హలో అందరికీ, ఎట్లున్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగున్నారని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు చింతపండు పులిహోర నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఒక వంద గ్రాముల చింతపండు తీసుకున్నా ఫ్రెండ్స్. రెండు సార్లు అయితే కడుక్కున్నాను, నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను, నానిపోయింది. ఇప్పుడు చింతపండును గట్టిగా సూపులాగా పిసుకుందాం ఫ్రెండ్స్. పిసికినాను, దాన్ని మనం ఒకసారి వడగట్టుకుందాము. చూడండి, నేనైతే వడగట్టుకుంటున్నాను చింతపండు. ఆ విధంగా వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు పైన రసం కిందికి పోయేటట్టు మనం జాలి లాంటి ఉన్న గిన్నెలో పాత్రలో వడగట్టుకోవాలి. చూడండి, చింతపండును గట్టిగా పిసుకుంటున్నాను. మరొకసారి దానిని వడగట్టుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇవాళ నేను అన్నం తిన్నా.
చూడండి, మళ్ళొకసారి వడగట్టుకున్నాను నేనైతే. చింతపండు పులిహోర అంటే మా ఇంట్లో చాలా ఇష్టం ఫ్రెండ్స్, నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, వడగట్టుకున్న తర్వాత దాంట్లో డస్ట్లా ఉన్నది కదా, దాన్ని పక్కన పడేసి వన్ టేబుల్ స్పూను పసుపు వేసుకుందాం, తగినంత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకొని మనము గ్యాస్ అంటించి గ్యాస్ మీద పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒకసారి కలుపుకుందాము. సూపుని కలుపుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే కలుపుకున్నాను చూడండి. ఇప్పుడు మిరియాలు డైరెక్ట్ వేసుకోకుండా నేనైతే మిక్సీ పట్టుకొని పౌడర్ని అయితే సూప్లో వేసుకోవడానికి మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ మరిగిపోయింది సూప్ అయితే. దాంట్లో నేను పట్టుకున్న మిరియాల పొడి ఉన్ను కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. టేస్ట్ కోసం చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకుందాము, ఓకేనా? ఎండుమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఎండుమిర్చి వేసుకుంటే. అండ్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని వాటిని దూరగా వేపుకోవాలి. చాలా ఫ్రై అయితే మనము రైస్లో పెట్టుకొని కూడా తినేయచ్చు. నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే చింతపండు పులుసు పులిహోర అంటే చాలా ఇష్టం నాకైతే, అందుకే నేను చాలా రోజులు చేయక వినాయక చవితి అప్పుడు చేసిన, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? కరివేపాకు వేసుకుందాం. దాంట్లో తగినన్ని పల్లీలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. చిటికెడంతా పసుపు కూడా వేసుకొని దాన్ని కూడా అలా ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. నేనైతే అవన్నీ ఒక పదిహేను నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అన్నీ మగ్గిన తర్వాత మనం మరిగించుకున్న సూపును అలా వేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? దాన్ని చూస్తేనే నోరైతే టేస్ట్ నోరైతే ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? తయారైపోయింది సూప్ అయితే. మనమైతే ఇప్పుడు రైస్కు కలుపుకుందాం ఫ్రెండ్స్. పులుసు అయితే నేను వేడి వేడి అన్నం చల్లార్చిన గిన్నెలో వేసుకొని రైస్ అయితే చల్లార్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి మనము సూప్ కలుపుకుందాం. సూప్ కంటే ముందు మనం కొంచెము ఆయిల్ పసుపు వేసుకొని రైస్కు కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా?
కొంచెం ఆయిల్ పసుపు మొత్తం అన్నానికి అలా పట్టించాలి ఫ్రెండ్స్. నేనైతే అన్నానికి చూడండి ఎంత మంచిగా పట్టించినో. ఏమైనా సాల్ట్ కూడా తక్కువ ఉంటే మీరు సాల్ట్ కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తూ కలుపుకోండి. చూడండి నేనైతే మొత్తం రైస్కు పసుపు అయితే పట్టించిన. ఇప్పుడు సూప్ అయితే వేసుకొని రైస్కు పట్టించుకోవడానికి సూప్ వేస్తున్నా ఫ్రెండ్స్. దాన్ని మంచిగా రైస్ మొత్తానికి కలిసే విధంగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే కలుపుతున్నాను. కలిపిన తర్వాత పిల్లలు తినేశారు, లంచ్ పెట్టుకున్నారు. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా మీరు ఎప్పుడు చేసుకునేలా కూడా కాకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.